లూకా సువార్త మొదటి అధ్యాయము 69వ వచనం అందరికీ అదే చదవండి. లూకా సువార్త. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేసెను. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేసెను. చూడండి, బెత్లెహేం ఎఫ్రాతా ఇప్పుడు విమోచించబడిన స్థలము. బెత్లెహేం ఎఫ్రాతా ఇక దుఃఖముతో ఉండే స్థలము కాదు, అలానే మరణముతో దుఃఖముతో ఉండే స్థలము కాదు, అలానే కరువు కాటకములతో, లేమితో, కొరతతో, కరువుతో ఉండే స్థలము కాదు. ఏ విధముగా బెత్లెహేము నుండి దావీదు రాజు ఇశ్రాయేలును పరిపాలించే రాజు వచ్చాడో, అలానే ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. ఎందుకంటే ఇప్పుడు బెత్లెహేము చరిత్ర మారిపోయింది. యూదా బెత్లెహేము చరిత్ర లేదా బెత్లెహేము ఎఫ్రాతా చరిత్ర సంపూర్ణంగా మార్చబడింది. ఎందుకంటే బెత్లెహేము గురించి ఇప్పటి వరకు ఉన్న చెడ్డ కథ ఏమిటంటే, యాకోబు తన ప్రేమించిన భార్యను ఇదే ఎఫ్రాతా మార్గంలో, ఇదే బెత్లెహేములో తన ప్రేమించే భార్యను కోల్పోయాడు. తన ప్రేమించే భార్య ఇక్కడే మరణించింది. ఆ దుఃఖము యాకోబును పిండివేసింది అనే చరిత్ర. అలానే ఇదే బెత్లెహేములో రూతు, ఆ విధంగా నయోమి, ఆ విధంగా కరువుతో మోయాబుకి వెళ్ళిపోయింది. ఆకలితో అలమటించి తినడానికి లేక వలస వెళ్ళిపోయింది. కరువు తట్టుకోలేక ఊరు వదిలి వెళ్ళిపోయింది అనే చరిత్ర. ఇదంతా చరిత్ర, బెత్లెహేము గురించిన చరిత్ర. యేసు జన్మించిన వెంటనే ఈ చరిత్ర హల్లెలూయా సంపూర్తిగా మారిపోయింది. ఎస్, హిస్టరీ బ్రేక్ అయిపోయింది అంతే. ఇక పాత చరిత్రలే, ఆ దుఃఖము, లేమి, కొరత, కరువు లేదు. చరిత్ర మార్చబడింది. ఎందుకంటే యూదా బెత్లెహేములో చెప్పండి యేసు జన్మించాడు. యేసు జన్మించాడు కాబట్టి యేసు చరిత్రను మార్చివేశాడు. సారో నుండి డెలివరెన్స్. కాబట్టి అది ఆ యొక్క దుఃఖము నుండి, వేదన నుండి విడుదల. అలానే గుర్తింపు లేని స్థితి నుండి. ఒక విషయం తెలుసండి, బెత్లెహేము ప్రపంచంలో హయ్యెస్ట్ సిగ్నిఫికెంట్, అంటే అత్యంత గొప్పది. ఈ ప్రపంచంలో బెత్లెహేము తెలియని వాడు ఎవడు ఉండడు. కుగ్రామము, రోడ్లు లేని గ్రామము, గుర్తింపు లేని గ్రామము, పదిండ్లు కూడా లేని గ్రామం, ఏమీ లేనిది ప్రపంచానికి గుర్తింపుగా దేవుడు చేశాడు. ఎందుకంటే యేసు జన్మించాడు. ఒక్క కారణం అంతే, ఎప్పుడైతే యేసు జన్మించాడో చరిత్ర అంతా మార్చేశాడు.
సోదరుడ సహోదరి, నాదంతా దుఃఖమన్నా, నా చరిత్ర అంతా దుఃఖము, నాదంతా ఫైనాన్షియల్ ప్రాబ్లము, ఎప్పుడు చూసినా లేమి, కొరత, కొదవ, కరువు కరువు అంతే, ఎప్పుడు చూసినా అసమాధానము, ఎప్పుడు చూసినా దుఃఖము, వేదన, నా బతుకంతా అలాంటిదే అలాంటిదే అనే చరిత్ర ఉందా? అనే కథలు చెప్పుకుంటున్నారు నీ గురించి, నా గురించి. మన చరిత్ర అంత వేదన, దుఃఖము, లేమి ఉందా? చరిత్ర బ్రేక్ కాబోతుంది. అనగా దేవుడు చరిత్ర మార్చుతున్నాడు, మార్చేశాడు. యేసు జన్మించాడు బెత్లెహేములో. ప్రపంచమంతా అన్ని దేశాల్లోని వెళ్తారు బెత్లెహేము చూడడానికి, ఆయన జన్మస్థలాన్ని ప్రపంచమంతా గుర్తించింది. ఈ ప్రపంచ నియంతలు ఎక్కడ పుట్టారో, ప్రపంచాన్ని ప్రభావితం చేసిన ఏ రాజుకు, ఏ నియంతకు, ఏ చక్రవర్తికి లేనంత గొప్ప పేరు ప్రఖ్యాతి యేసు జననముతో యూదా బెత్లెహేముకు వచ్చింది. సోదరుడ సహోదరి, దేవుడు మన చరిత్రను మార్చబోచున్నాడు. ఎందుకంటే ఆ విమోచకుడు జన్మించాడు కాబట్టి, యేసు జన్మించాడు కాబట్టి. కాబట్టి ఇప్పుడు దాకా నీకు ఎలాంటి పరిస్థితి ఉన్నా సరే, యేసు ఎప్పుడైతే జన్మించాడో, ఎన్నిక లేని కుగ్రామము, దుఃఖముతో కరువుతున్న గ్రామము, అలానే సమస్తము కోల్పోయి వెళ్ళిపోయిన ఆ గ్రామము విమోచకుని జన్మ ద్వారా సోదరుడ సహోదరి సంపూర్తిగా మార్చబడింది. క్రిస్మస్ వర్తమానము విశ్వాసులైన మనకేమిటంటే, యూదా బెత్లెహేమును ఎలా చరిత్ర బ్రేక్ చేశాడో యేసయ్య పుట్టి, ఆ యేసయ్యకు నువ్వు సమర్పించుకుంటే, ఆ యేసుకు నువ్వు అధికారం ఇస్తే, యేసయ్యా నువ్వు నడిపించు నన్ను, నా జ్ఞానం బట్టి నేను తెలుగులోనే ఎస్, మాటకారినే ఎస్, చాలామందిని ముంచి అనుభవం ఉంది, చాలామందిని ఆ విధంగా మోసం చేసిన అనుభవం ఉంది, నేను ఎవరినైనా మోసం చేయగలను, నేను మాటకారినే, లేకపోతే నేను అంత ఇంత అనే అంతటితో నడిచాను, కానీ ఇది అల్పమైందని తెలుసుకున్నాను. అయితే నా జీవితమును మార్చి నీకు అధికారం ఇస్తున్నాను, నువ్వు నన్ను నడిపించు నాయన. యేసయ్యా నువ్వు నన్ను నడిపించు, నీకు అధికారం ఇస్తున్నాను. నువ్వు యూదా బెత్లెహేములో ఎలా జన్మించి ఆ కుగ్రామాన్ని చరిత్ర మార్చావో, సంపూర్తిగా మార్చివేశావో, నాలో జన్మించి నన్ను పరిపాలించి ఆ విధముగా నన్ను నడిపించడానికి నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను. అధికారం ఇస్తావా? సామాన్యమైన దాన్ని అసమానంగా ఎలా మార్చావో, సామాన్యమైన నా జీవితాన్ని, సామాన్యమైన నా జీతాన్ని, సామాన్యమైన నా కుటుంబాన్ని, సామాన్యమైన నా స్థితిని యేసయ్యా నీకు అప్పగిస్తున్నాను, నీకు సరెండర్ చేస్తున్నాను. నా జీవితం నువ్వు ఏలి ఎలా అక్కడ మార్చావో నన్ను, నా జీవితాన్ని, నా కుటుంబాన్ని, నా బ్రతుకును, నా పరిస్థితిని మార్చగలవని వింటున్నాను. నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను. ఈరోజు సమర్పించుకుంటే ఈ క్రిస్మస్ వర్తమానము మన జీవితాన్ని మార్చివేస్తుంది.